How to balance work life and parenting. ఈరోజు మనం మనందరికీ చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. వర్క్ లైఫ్ని అండ్ పేరెంటింగ్ని బ్యాలెన్స్ చేయడం ఎలా? వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుల్లో how to balance work life and parenting అన్నది చాలా మంది ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య. మన జనరేషన్లో వర్క్ లోడ్ పెరిగిపోతుంది, టైం షార్టేజ్ పెరిగిపోతుంది. ఎట్ the same time ఫ్యామిలీస్లో ఎక్స్పెక్టేషన్స్ అన్నవి కూడా పెరిగిపోతున్నాయి. కాబట్టి మనం రెండు వైపులా కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. కెరీర్ పైన ఫోకస్ చేయాలా లేదా ఫ్యామిలీకి ప్రియారిటీ ఇవ్వాలా? కానీ ఇక్కడ ఒక సీక్రెట్ ఉంది, రెండింటిని బ్యాలెన్స్ చేయటం పాసిబుల్. దానికోసం మనం కొన్ని కాన్షియస్ స్టెప్స్ ని ఫాలో అవ్వాలి. కామన్ స్ట్రగుల్స్ ఆఫ్ పేరెంట్స్ ఏంటి? Morning to night busy schedule, work stress తో ఇంటికి వచ్చేసరికి పేషెన్స్ అన్నది తగ్గిపోవటం, పిల్లలకి టైం ఇవ్వలేకపోవటం, నేను మంచి పేరెంట్ కాదేమో అన్న గిల్ట్, స్కూల్స్ కి, పేరెంట్స్ కి, ఆఫీస్ కి ఒకేసారి సాటిస్ఫై చేయలేక వచ్చే స్ట్రెస్. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక అమ్మ తన వర్క్ కంప్లీట్ చేసుకుని ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి రాత్రి ఎనిమిది తొమ్మిది అయ్యింది. అప్పటికే పిల్లలు పడుకుంటున్నారు. అప్పుడు ఆ అమ్మ మైండ్ లో ఒక గిల్ట్ ఫీలింగ్, నేను నా పిల్లలతో మాట్లాడలేకపోతున్నాను, నేను నా పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాను, నేను నా పిల్లలకి ఫీడ్ చేయలేకపోతున్నాను అని. బ్యాలెన్స్ అంటే ఈక్వల్ టైం కాదు, రైట్ టైంలో రైట్ ప్రెజెన్స్. క్వాంటిటీ టైం కన్నా క్వాలిటీ టైం అన్నది ఇంపార్టెంట్. మనం పిల్లలతో ఫిజికల్లీ ప్రజెంట్ కాదు, ఎమోషనల్లీ ప్రజెంట్. అంటే వాళ్ళతో పాటు మనం ఉన్నామా అంటే ఉన్నాం అన్నట్టు కాకుండా, మనం వాళ్ళ ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు లేదా ఏదైనా గేమ్ ఆడుతున్నప్పుడు మనం కూడా వాళ్ళతో జాయిన్ అవ్వాలి. ఇలా చేయటం వల్ల వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, మేము సెక్యూర్ గా ఉన్నాం అనుకుంటారు. వాళ్ళపైన వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. కెరీర్ కూడా ఫ్యామిలీ కోసమే, కానీ ఫ్యామిలీ అనేది మన లైఫ్ లో ఇంపార్టెంట్ పిల్లర్. దీన్ని ఒక సైకిల్ లాగా చూడాలి. వర్క్ ని నెగ్లెక్ట్ చేస్తే ఫ్యామిలీ సఫర్ అవుతుంది, ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేస్తే వర్క్ సఫర్ అవుతుంది. కాబట్టి బ్యాలెన్స్ అంటే integration.
Number one, time management and prioritization. Weekly schedule plan చేయాలి. Work slots, family slots. Sunday is family bonding day. పిల్లలతో కలిసి వారానికి ఒకసారి బయటికి వెళ్ళటం, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయటం. Urgent work versus important work distinguish చేయటం.
Number two, daily rituals. Dinner time కంపల్సరీగా ఫ్యామిలీతో కూర్చొని తినటం. ఫోన్ పక్కన పెట్టి డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ పిల్లలతో మాట్లాడటం. స్మాల్ ఫ్యామిలీ రిచువల్స్ క్రియేట్ చేయాలి. Night bed time stories, morning walk, weekend game అలా ప్లాన్ చేయాలి. Number three, work boundaries. ఆఫీస్లో ఉన్న టైంలో మ్యాక్సిమం ప్రొడక్టివ్గా పనిచేసి ఇంట్లోకి వర్క్ను తీసుకురాకుండా ఉండాలి. బాస్కి చెప్పాలి, నాకు ఈవినింగ్స్లో ఫ్యామిలీ కమిట్మెంట్స్ ఉంటాయి అని. Number four, co parenting and sharing responsibilities. అమ్మ నాన్న ఇద్దరు కలిసి ఈక్వల్గా షేర్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్, అమ్మ డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటే నాన్న పిల్లల హోంవర్క్ చూడాలి. అంటే టీమ్లా వర్క్ చేయటం. Number five, self care. Parents ఆరోగ్యంగా కామ్గా ఉంటే ఫ్యామిలీకి స్టెబిలిటీ వస్తుంది. ట్వంటీ మినిట్స్ మెడిటేషన్ చేయటం, thirty minutes walk or me time activities. స్ట్రెస్ని కోప్ చేయటం పిల్లలకి ఎగ్జాంపుల్ అవుతుంది. Number six, open communication. పిల్లలకి చెప్పాలి, నాకు మీతో టైం స్పెండ్ చేయటం అంటే చాలా ఇష్టం, నాకు వర్క్ ఉంది, కానీ నేను మీకోసం స్పెషల్గా టైం పెట్టా అని. వాళ్ళకి క్లారిటీ వస్తుంది. స్పౌస్తో కూడా క్లారిటీగా, ఈరోజు ఆఫీస్లో చాలా బిజీ, ఓవర్ వర్క్ లోడ్ పడింది, మీరు నాకు కొంచెం హెల్ప్ చేయండి అని. ఇలా చేయటం వల్ల ఫ్యామిలీ మెంబర్స్ మధ్య అండర్స్టాండింగ్ అన్నది పెరుగుతుంది. ఇప్పుడు టూ ఎగ్జాంపుల్స్ చూద్దాం. వర్కింగ్ మదర్ సాయంత్రం టైర్డ్గా ఇంటికి వచ్చారు, ఫోన్లో బిజీగా ఉన్నారు. అప్పుడు పిల్లలు వెంటనే మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అనుకుంటారు. ఇప్పుడు ఆవిడ ఒక చిన్న చేంజ్ చేశారు. ఫోన్ పక్కన పెట్టేసి ట్వంటీ మినిట్స్ పిల్లలతో ఆడుకున్నారు. అప్పుడు పిల్లలు హ్యాపీ అయ్యారు, అమ్మ గిల్ట్ కూడా పోయింది. నెంబర్ టూ, ఫాదర్ ఆఫీస్లో స్ట్రెస్తో ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చేసరికి పిల్లలు అల్లరి చేస్తున్నారు. వెంటనే గట్టిగా అరిచారు. కాసేపు అయ్యాక రియలైజ్ అయ్యి మార్నింగ్ వాక్ చేయటం, పిల్లలతో టైం స్పెండ్ చేయటం వల్ల self care and family bond improve అయ్యింది.
మన పేరెంట్స్లో చాలా మంది పర్ఫెక్ట్ పేరెంట్ అవ్వాలి అని ప్రెషర్ పడుతున్నారు. మన పిల్లలు కేవలం మన ఇచ్చే గిఫ్ట్స్ మాత్రమే గుర్తుపెట్టుకుంటారు అనుకుంటే తప్పు. మనం వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నాం, ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం అన్నది కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. వర్క్ లైఫ్ అండ్ పేరెంటింగ్ రెండు వైపులా రోపుపులిలా ఉంటుంది. కానీ మన కాన్షియస్ ప్లానింగ్తో రెండు కూడా హ్యాపీగా మెయింటైన్ చేయొచ్చు. మనం గుర్తుపెట్టుకోవాలి, quality time is more important than quantity time. Work boundaries set చేసుకోవాలి. Self care compulsory. ఫ్యామిలీలో ఓపెన్ కమ్యూనికేషన్ అన్నది చాలా important. Happy parent, happy child, happy family. Stay connected.